చూస్తున్న ప్రేక్షక దేవుళ్ళు అందరూ రామలక్ష్మణులు ఒకే రకంగా డ్రెస్ వేసుకోవాలనుకుంటున్నాం. ఇప్పుడు మేము నేను పచ్చికట్టులో ఉన్నాను, మా వాడు వాకింగ్ డ్రెస్ షూ వేసుకున్నాడు. ఈ దేహానికి ఒకే రకము ఒకే రకం డ్రెస్సులు, ఎన్ని నగలు, ఎన్ని మేకప్ మేకప్లు ఎన్ని పెట్టినా కానీ ఇది ఈ దేహం షో కోసమే చేసేయి.
ఇవన్నీ కూడా షోలే షోలే ఇవన్నీ.
మేమిద్దరం ఒకే రకంగా ఉండేదంటే ఏదో ఆకర్షణ కోసం సినిమాలో కనిపించే ప్రేక్షక దేవుళ్ళు అందరు సినిమా వాళ్ళకి ఫైట్ మాస్టర్ అంటే రామలక్ష్మణులు ఇద్దరు కాబులు పెట్టుకొని ఒకే రకంగా ఉండారు అని ఒక చిన్న ఐడెంటిఫైగా గుర్తింపు కోసం మా జీవనం కనిపించామన్నమాట.
ఆత్మస్థితిలోకి పోతే ఇదంతా మాయ.
ఆత్మస్థితిలోకి వెళ్ళినప్పుడు ఇదంతా రెండు లేవు రెండు లేవు రెండదంతా ఒకటే అనే సత్యాన్ని మనం తెలుసుకోవాలి నా మిత్రులారా. చూడు మందార పువ్వు,
మందార పువ్వు, అదే
మందార పువ్వు ఎట్లా పూసింది చూడండి మందార పువ్వు. ఆ తర్వాత మల్లెలు, మల్లె పువ్వు ఇక్కడ చూడండి, ఇక్కడ ఇక్కడ పువ్వు ఎలాంటి అద్భుతమైన వాసన వస్తుంది చూడండి నా మిత్రులారా.
కలర్ పూలు, కలర్
ఇంకో కలర్ రోజ్ కలర్ పువ్వు, ఇది ఒక పువ్వు కొంచెం
చూసాను
చూడండి.
ఇది భగవంతుడు సృష్టి చూడు,
సృష్టి ఎంత రకాలంగా అద్భుతంగా మల్లె పువ్వు ఎంత వాసన వస్తుందో.
మంచి పువ్వు పసుపు పసుపు మన
మందార పువ్వు. ఇప్పుడు ఆ పొలాల్లో చూసుకొని మా తోటలో నుంచి అలా వాకింగ్కి వెళ్తున్నాం అనమాట. ప్రేక్షక దేవుళ్ళారా, ఎందుకనంటే చాలామంది ఒకళ్ళే మాట్లాడుతున్నారేంటి, రెండోడు మాట్లాడట్లేదు, ఇద్దరు ఏంటి లేరు ఒకళ్ళే లేరు అనుకుంటున్నారు. ఇట్లా మాకు దేహమోహం పోవాలనే బుద్ధి ఎట్టుంటున్నాం అనమాట.
బ్రేక్ చేయడం కోసం ఇట్లా ఉంటున్నాం. ఇద్దరు మాటలు ఒకటి మాటలు కాదు, మాట్లాడు ఇష్టం ఉంటాడు.
కానీ కాదు. ఎస్, ఎందుకనంటే సత్యమాన్ని సత్యం ఎలా చెప్పాలనేది తప్ప ఇద్దరు ఒక రకం వేసుకొని మేకప్లు వేసుకొని చాలామంది మనకు మీడియా ముందు బంగారు తల్లి తప్పు అనము, మీడియా ముందు ఇంటర్వ్యూ చేస్తున్న వాళ్ళు లిప్స్టిక్ వేసుకొని మేకప్ వేసుకొని వచ్చి వీడియో ఇంటర్వ్యూ చేస్తూ ఉంటారు. వాళ్ళు ఏంటంటే వీడియో ముందు చక్కగా కనిపించాలి, అందంగా ఉండాలి అనే భావనతోటి చేస్తున్నారు నా మిత్రులారా. అది వాళ్ళు లేడీస్ కాబట్టి వాళ్ళు అందం ఉండాలనే భావనతోటి. మేము దేహం, ఈ మనసు ఇది అనిత్యము, ఇది క్షణికము అనే భావన ఎప్పుడైతే మన లోపలికి వచ్చిందో ఇక నా ఈ నామరూపాలు మనం మర్చిపోవాలి. నామరూపాలకు అతీతంగా జీవించటమే కదా ఆత్మస్థితి. నా నామరూపాలు గుర్తుపెట్టుకుంటే ఆత్మస్థితి కాదు, అది మనస్థితి, దేహం స్థితి. అందుకని మేము సాధారణంగా దుబాయ్లో ఉన్నప్పుడు మొన్నటిదాకా మీకు ఆ చలి కోసం ప్యాంటు, షర్టు, క్యాపు, రెండు రెండేసి బనీళ్ళు, నే జర్కిన్లు వేసుకొని మీకు వీడియోస్ అని పెట్టాము. ఇప్పుడు ఇండియా వచ్చాము, ఇక్కడ వేడి ఈ వాతావరణానికి కమ్మగా లుంగి కట్టుకొని కమ్మగా గోసి పెట్టుకొని పొలాల్లో నడుస్తుంటే ఈ ఆనందమే వేరుగా ఉంటుంది నా మిత్రులారా. అందుకని స్థితిగతులను బట్టి మనం మారుతూ ఉండాలి నా మిత్రులారా. ప్రతి క్షణం దేహం దేహం దేహ మోహాలతోటి అంద సౌందర్యాలతోటి మనం ఈ దేహాన్ని ఎంతసేపు ఆనంద పెట్టాలి, ఎంతసేపు ఈ దేహాన్ని తృప్తిపరచాలని అంటే మహాన్ మహాన్ బావులు కూడా రాజ్యాలు రాజ్యాలు దేహాన్ని తుప్పి పెట్టాలని రాజ్యాలు రాజ్యాలు కొట్లాడిన వాళ్ళు కూడా ఈ దేహాన్ని తృప్తిపరచలేకపోయారు. లాస్ట్కి బోర్ని ఏడిచేసి కళ్ళ నీళ్లు పెట్టేసి వెళ్ళిపోయిన మహానుభావులు మనందరం చూసున్నాం. మన కళ్ళ ముందు ఎంతోమంది వెళ్ళిపోయారు. ఎన్నో పదవులు, ఎన్నో హోదాలు, ఎన్నో అవార్డ్స్, పద్మభూషణ్, పద్మశ్రీలు, ఇలాంటి అవార్డ్స్ తీసుకున్న మహానుభావులు అందరూ కూడా మన కళ్ళ ముందు వెళ్ళిన వాళ్ళని చూసామన్నమాట నా మిత్రులారా. అందుకని అవార్డు రివార్డులు అనేవన్నీ కూడా ఈ దేహానికి మనసుకు సంబంధించినను. ఈ దేహం ఉన్నంతసేపు, ఈ మనసు ఉన్నంతసేపు మా పొగిడింతలు అవార్డ్స్ రివార్డ్స్ ఉంటాయి తప్ప ఈ దేహం పోయిన తర్వాత మన ఏమంటే ఏమీ రావు అనే సత్యాన్ని గురువులు చెబుతున్నారు. మనకు అర్థమవుతుంది, చూస్తున్నాము, కానీ అమడిస్తూ ఉన్నాం అన్నమాట. ఈ ఆత్మస్థితి అనేది అన్నిటికీ అధికమైంది ఆత్మస్థితి. అన్నిటిలో ఉంటే మనస్థితి, అన్నిటి అధిగమించినవాడు ఆత్మస్థితి. ఈ సత్యాన్ని గురువుల ద్వారా మేము నేర్చుకున్నాం, మేము ఫాలో అవుతూ ఉన్నాం, కొంచెం కొంచెంగా జరుగుతూ ఉంది. మమ్మల్ని మైనా వీడియో చేస్తున్నాడు నడుస్తుంటే. గుడ్ మైనా, మైనా మైనా అడుగు క్వశ్చన్ లేదని అడుగు మైనా,
కొంచెం కూర్చోండి సార్.
Question is tell me.
అడుగు.